హలో అందరికీ, ఈరోజైతే ఇడ్లీ వేస్తున్నాను. అలాగే ఇడ్లీ అయితే పెట్టేసినాను. అలాగే బియ్యం కూడా నానేసి పెట్టేసిన. అలాగే క్యారెట్ ఇడ్లీ కూడా పెడుతున్నాను. నేనైతే క్యారెట్ తుడిమిన దీంతో. అలాగే ఇక్కడ ఇడ్లీ పిండి ఉంది. అలాగే క్యారెట్ తుడిమేసి పెట్టేసిన. ఇవైతే అత్త వాళ్ళ కోసం అని పెట్టేసిన. ఇవి పిల్లలకు క్యారెట్ ఎట్లా తినరు, కర్రీ తినరు కాబట్టి పచ్చి తినరు అనేసి నేను ఇలా క్యారెట్ తుడిమి ఇడ్లీలో కానీ చపాతీలో కానీ చేసినామంటే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. అందుకని ఇట్లా చేస్తున్నా. అలాగే ఇడ్లీలు అయితే ఉప్పేసి పెట్టేసినాను. ఉప్పేసి కలిపి పెట్టేసిన. చున్నీకి కూడా ఇడ్లీ అయితే బాగా కలర్గా ఉంటుంది. ఇట్లా సన్నగా తుడిమినామంటే దీంట్లోనే క్యారెట్ కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా మా బాబా అయితే అంగడికి పోయినాడు బుడ్డలు పచ్చిమిరపకాయలు తేవడానికి. ఇడ్లీ అయితే ఎంత లోపల తీసుకురాపో అని చెప్పి పంపించినాను. క్యారేజ్ కట్టేయాలి కాబట్టి అన్నీ ఒకేసారి చేయాలి. టిఫను, అలాగే మధ్యాహ్నం అన్నం, పప్పు, కూరగాయ.
పక్కనంతా మా వాడు
ఇప్పుడైతే పెట్టేస్తున్నా.
పొద్దున పొద్దున ఊకే.
ఇప్పుడైతే అన్నానికైతే స్టవ్ వెలిగిస్తా.
నీకెందుకురా?
దీనికైతే కొన్ని నీళ్ళు పోసుకోవాలి.
అందరూ వస్తారా బే, అందరూ వస్తారా బే? ఎందుకనే దాన్ని వాటి
ఇట్లా చూడనీకనే కలర్ఫుల్గా ఉంది. ఇంకా రెడీ అయితే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. దీంట్లోకైతే చట్నీ కూడా వేస్తాను నేను.
దావడ చిప్పాడాడు
పచ్చిమిరపకాయలు తేవడానికి పోయినాడు మా బాబు.
చిప్పన్నాడు తెలుసా?
అయితే ఇప్పుడు పెట్టేస్తున్నా. అలాగే ఇక్కడ స్టవ్
50 చేసి పాడేసాడు.
చిన్న పొయ్యి మీదనే పెట్టి చేసుకోవాలి కాబట్టి నేను చిన్న పొయ్యి మీదనే పెట్టేస్తున్నా. ఒక 10 నిమిషాలలో అయితే ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. అలాగే మనకు అన్నం కూడా రెడీ అవుతుంది.
మళ్ళీ
ఇంక ఇవైతే బాగా ఉడకాలి. అన్నం అయితే ఉంచేసిన. అలాగే అన్నం కూడా మగ్గ పెట్టేసిన. నేనైతే అన్నం లేకైతే టమాటా కూర చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇడ్లీ కూడా ఉడుకుతున్నాయి. ఒకసారి అయితే సిమ్లో పెట్టి ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. ఒక 2 నిమిషాలు పెట్టేసి ఇడ్లీ కూడా బంద్ చేసేస్తా. అలాగే ఇక్కడైతే నేనైతే పచ్చిమిరపకాయలు ఒలిసేసిన, అలాగే 2 టమాటా వేసేసిన చట్నీకి కూడా. అలాగే అన్నం అయితే మగ్గిపోయింది, అన్నం కూడా దించేస్తా. ఇప్పుడైతే పెన్నం పెట్టేసిన, కొంచెం వేడైతే బుడ్డలు కూడా వేసేస్తా. అలాగే బుడ్డలు ఇవైతే బుడ్డలు దూరగా వేయించుకోవాలా. ఇవి కూడా బంద్ చేసేస్తా. బుడ్డలు అయితే వేయించి పక్కకు పెట్టేసినాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటా కూడా వేయించేస్తా. ఇవైతే కొద్దిగా దూరగా వేగాలి. ఇవి కూడా దూరగా వేగిపోయినాయి. అలాగే స్టవ్ కూడా బంద్ చేస్తున్నా. దీంట్లోకైతే బుడ్డలు పప్పులు వేసేసిన, మిక్సీ పట్టేసా అన్నీ కలిపి.
అవును.
చట్నీ అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే తర్వాత బాగా పెట్టేసిన. అలాగే ఆయిల్, అలాగే నూనె అయితే కొంచెం వేడి కావాలి. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే జీలకర్ర ఆవాలు వేసిన, అలాగే కరివేపాకు, అలాగే తర్వాత అయితే ఎర్రగా అయింది.
ఎవరు చిన్నోడా?
ఇప్పుడైతే నేను తీసేసేస్తా.
వాడు అడుగు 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 చెప్పు కాదు.
ఇప్పుడైతే మా పిల్లలకి ఇడ్లీ కావాలంటే ఇడ్లీ కూడా వేసిస్తా. ప్లేట్ తీసుకోండి.
వెళ్ళిపోండి.
పట్టు చట్నీ.
మామా మామా
ఏ లడ్డు తిందిరారా, తిందిరా.
ఆ? ఆహా.
నేనైతే ఇప్పుడు క్యారెట్ ఇడ్లీ వేసుకుంటున్నా. అలాగే మా పాపకు కూడా వేసినాను.
ఓం జగో బాబాయ్ చెప్తున్నా.
అలాగే మా అత్త మా మామయ్య కూడా క్యారేజ్ కట్టేయాలి.
ఏడుస్తున్నాడు.
అడుగుదాము, ఆడు పిలిచాము.
ఏమి?
అలాగే చట్నీ.
ముందర
ఇప్పుడైతే నేను ఇడ్లీ వేసుకున్నా, అలాగే ఇడ్లీ కూడా తింటా.
ఈడ పెట్టాలా బండిలు? ఈడ పెట్టండి. సినిమా రాపోండి. లోపల పోయి రాపోండి, తిని రాపోండి.
క్యారెట్లు ఇడ్లీ చాలా టేస్ట్ ఉన్నాయి. మెత్తగా ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తున్నాయి.
ఇంకా తిని రావాలా?
ఇట్లా ముంచుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ. ఎవరెవరికి ఇష్టమో కింద కామెంట్ చేయండి ఇట్లా.
నేను తిన్నా.
చాలా టేస్ట్ ఉంది. ఇట్లా పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతున్నాయి ఇడ్లీలు.
లడ్డు ఒక ముద్దనే తిన్నాడు.
అలాగే క్యారెట్ పచ్చిగా అనేదే లేదు, చాలా టేస్ట్ ఉంది. ఇట్లుంటే పిల్లలు బాగా ఆడుకుంటా ఉత్తదైనా తినొచ్చు. మనం ఉప్పు వేస్తాం, క్యారెట్ అన్నీ వేస్తాం కాబట్టి బాగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా.
ఏయ్, పట్టుకో బండి పట్టరా. ఇట్లా పెట్టు కాలు ఇట ఇట. వాటర్.
మా ఇడ్లీ.
లే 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 బాబు, ముందర ముందర.
చూడు, క్యారెట్ ఇడ్లీ వేసుకో. చట్నీ ఏమో కొంచెం నాకు.
ముందర ముందర, ఏ ముందర.
అసలు చాలా అంటే అసలు అంత మెత్తగా తినండి.
ఏ ముందర ఏ ఏ ఎలా తింటావాలా?
ఎంత టేస్టీగా ఉన్నాయి.
లోపల పోయిరా వా. వాడే గియ్య గియ్య అంటే కొంచెం లేవాలి. ఏ తింటా బాయ్.
ఇడ్లీ అయితే చాలా టేస్ట్ ఉన్నాయి.
బండి.
అలాగే సప్పగుంది చట్నీ కూడా. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేనైతే మా అత్త మా మామయ్య కూడా క్యారేజ్ కట్టించేసిన. అలాగే నేను కూడా తిన్నా, మా పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా నేనైతే అన్నం కూడా వేసేసిన. అలాగే టమోటా ఉల్లిగడ్డ కట్ చేసేస్తా టమోటా కర్రీ చేయడానికి.
తిప్పొద్దు బండి తిప్పినట్టు.
సౌండ్ తగ్గి బంద్ చేసి ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసిన. అలాగే ఆయిల్ అయితే కొద్దిగా వేడి కావాలి. అలాగే టమోటా ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసినాను. అలాగే నూనె అయితే బాగా వేడైంది. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఉల్లిగడ్డ టమోటా కట్ చేసేసిన.
అలాగే ఒకసారి అయితే కలిపేసిన పసుపు, అలాగే సాల్ట్ తగినంత. ఇవైతే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిస్తాను. అలాగే 5 నిమిషాలు అయిపోయింది. అలాగే టమోటా, తగినంత కారం, సగం ఉల్లిగడ్డలు సగం టమాటాలు వేసి చేసుకుంటే కూడా టమాటా కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఈరోజు ఈ విధంగా చేస్తున్నా. అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన, ఒకసారి కలిపేసిన. అలాగే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిస్తాను. 10 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. సిమ్లోనే పెట్టి మగ్గించినాను ఒక 10 నిమిషాలు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడైతే కలిపేసిన. అలాగే కొద్దిగా ధనియాల పొడి ఒకటి వేసేస్తా. ధనియాల పొడి వేసేసిన ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి బంద్ చేసేసా. టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది ఇంకా. అలాగే టమాటా కూర కూడా రెడీ. టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే బంద్ చేసేసి పక్కకు కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే గిన్నె పెడుతున్నా, టీ గిన్నె.
టీ గిన్నె ఎందుకు పెడుతున్నానంటే జుట్టు ఊడిపోతూ ఒకటే రాలిపోతుంటుంది కాబట్టి నేనైతే ఆయిల్ తయారు చేస్తున్నా. మా పాపకి బాగా జుట్టు కూడా పెరుగుతుంది, అలాగే వెంట్రుక అనేది ఊడిపోదు, స్మూత్ వస్తుంది వెంట్రుక కూడా. అందుకోసమని ఆయిల్ తయారు చేస్తున్నా. అలాగే మెంతులు, గోరెంట్లాకు, యాపాకు, తొలిసాకు, మందారం ఆకు, అలాగే మందారం పూలు. నేనైతే బయట ఓపించుకున్న కొబ్బరి నూనె, అలాగే డబ్బా కోకోనట్ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు. ఆయిల్ అయినా ఇట్లా చేసుకోవచ్చు. ఆయిల్ అయితే బాగా మరగాల. ఈ మందారం ఆకు అలాగే పూలు మిక్సీకి వేసుకొని కూడా నెత్తికి బాగా పట్టించుకొని తల స్నానం చేస్తే కూడా బాగుంటుంది, వెంట్రుక అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే దీంట్లోకి ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిగడ్డలు వేయలేదు. అలాగే మందారం ఆకు ఇవి వేస్తున్నా, మెంతులు కూడా.
మా
ఇదైతే ఆయిల్ కొద్దిగా బాగా వేడి కావాలి. ఒక మరుగు అంటే ఒక ఉడుకు ఉడికినాక ఇవన్నీ వేసేయాలి. ఇట్లా పెట్టుకుంటే వారంలో ఒక్కసారి లేదా 2 సార్లు పెట్టుకునే జుట్టు బాగా స్మూత్గా అలాగే వెంట్రుక అనేది ఊడిపోకుండా వస్తుంది. జుట్టు కూడా బాగా పెరుగుతుంది మనకి. ఆయిల్ అయితే బాగా ఉడుకుతుంది. అలాగే సిమ్లో పెట్టేసిన. అలాగే మందారం ఆకు, మందారం పూలు,
ఏ సర్దార్
అలాగే గోరెంట్లాకు, యాపాకు, తొలిసాకు,
నందరమాస్ టీ పెట్టుకున్నా.
అలాగే మెంతులు. ఇవి పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం దూరం జరగండి, లేదంటే ముఖానికి చిడుతుంది.
ఇదైతే డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే ఒక 10 రోజులు, దండిగా జుట్టున్న వాళ్ళకైతే ఎక్కువ రోజులు రాదు. ఇట్లా చేసి ఒక డబ్బాకు పెట్టుకున్నామంటే మనకు టైం ఉండదు, ఇంట్లో పని, పిల్లల్ని రెడీ చేయడం, వంటలు ఇవే టైం ఉంటుంది కాబట్టి వంట ఫ్రీగా ఉండే టైంలో ఇట్లాంటి వల్ల చేసి పెట్టాలి. ఇదైతే ఒక 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా. ఆయిల్ కూడా రెడీ అయిపోతుంది. మనకు దీంట్లో కరివేపాకు, గోరంట్లాకు, యాపాకు, మందారం ఆకు వేసినాం కదా, ఇది వడగొట్టుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకొని పైన ఈ ఆకు కూడా ఉంటుంది. మన తలకు స్నానం చేసినప్పుడు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇది ఒట్టిగా పిండుకొని నూనెలో మళ్ళీ నెత్తికి మసాజ్ చేసుకున్నాం అంటే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. మీరు లేదంటే హెన్న పెట్టుకుంటారు కదా, రెడ్ హెన్న, అదైనా కూడా ఇది దాంట్లో కలుపుకొని మెత్తగా ఇది పొడి వేసుకొని దాంట్లో కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు.
అమ్మా, నానబెట్టాలా?
ఓమా, ఇప్పుడైతే ఆయిల్ కూడా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు డబ్బులు వేయకూడదు, చల్లగా అయినాక డబ్బులు పోసి పెట్టుకోవాలి. వంటలు అన్నీ అయిపోయినా ఒకసారి చూద్దాం రండి. అన్నం అయితే మా అత్తకి క్యారేజ్ కూడా కట్టించినాను. అలాగే టమోటా కర్రీ, అలాగే మా పాప కోసమని కొబ్బరి నూనె కూడా తయారు చేసేసిన. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.